నమస్కారం, welcome to Suman TV. ఈ దశాబ్దంలోనే అతి ఎక్కువ నిడివి గల సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. అది కూడా ఏప్రిల్ 8వ తారీఖున. పట్టువిడుపు సమయాలు ఎప్పుడు ఉంటాయి? అసలు భారతదేశంలో ఉన్న వాళ్ళు నియమాలు పాటించాలా? ఏ విధమైన ఫలితాలు ఈ సూర్యగ్రహణం ఏ రాశుల వారికి ఎలా ఇవ్వబోతోంది? వీటి గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు, తంత్రశాస్త్ర కోవిదులు డాక్టర్ PRADEEPJOSHI గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే.
గురుగారు, ఏప్రిల్ 8వ తారీఖున అతిపెద్ద సూర్యగ్రహణం ఏర్పడబోతుందని విన్నాము. అంటే భారతదేశానికి ఉంటుందా ఉండదా? పట్టువిడుపు సమయాలు ఏమిటి? అలాగే ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతోంది? ఈ వివరాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నాను.
అచింత్య వ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మని సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. ఇది సూర్య సిద్ధాంతంలో ఉండేటువంటి ప్రథమ మంగళాచరణ శ్లోకం. ఏమంటారు అంటే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః అంటారు. సమస్త జగత్తుకి ఆధారం ఎవరు అంటే సూర్యుడే. ఆయన లేకపోతే మనం ఎవరం లేం.
ప్రత్యక్ష
సూర్యుడు లేకపోతే గ్రావిటేషన్ లేదు, సూర్యుడు లేకపోతే ఇంకేం లేదు, ఇంకా మొత్తం అంతా కొలాప్సే. కాబట్టి మహాద్భుతమైన సూర్యమండలం నుంచి మన భూమికి రెగ్యులర్గా కిరణాలు అందుతున్నాయి కాబట్టి మనం అందరం బతుకుతున్నాం. ఈ భూమికి ప్రాణశక్తినిచ్చేది ఎవరు అంటే సూర్యుడే. ఈ సూర్యగ్రహణము యొక్క కిరణాలు రెగ్యులర్గా పడుతూ ఉంటాయి. అంటే ఒక యూనివర్సల్లో ఒక ప్రాసెస్ ఉంది. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు సూర్యుడి కిరణాలు పడతాయి. ఇదంతా ఒక ప్రాసెస్. కానీ ఆల్ ఆఫ్ సడన్గా స్ట్రక్ అయిపోతుంది. ఎన్ని గంటలు అంటే 5.5 గంటల సమయం, 5 గంటల 20 నిమిషాల సమయం పాటు ఈ యొక్క లార్జెస్ట్ సూర్యగ్రహణం, the century's largest solar eclipse ఇది. ఈ సెంచరీలోనే లార్జెస్ట్, ఎక్కువ సమయం ఉన్నటువంటి సూర్యగ్రహణం ఇది.
సూర్యగ్రహణం.
ఇది మనకి ఉగాదికి ముందే రావడం అనేది ఒక అరిష్టము. ఇది ప్రజలు తీవ్రంగా కొట్లాడుకుంటారు, తీవ్రంగా గొడవ పడతారు, యుద్ధభీతి జరుగుతుంది.
అంటే ఆ ప్రభావం సంవత్సరం పైన కూడా పడుతుందండి.
సంవత్సరం మొత్తం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా అడవులు తగలబడిపోతాయి, కెమికల్ ఫ్యాక్టరీస్లో బ్లాస్టింగ్స్ ఎక్కువ జరుగుతాయి, మరణాలు ఎక్కువగా ఉంటాయి. సూర్యగ్రహణంకి జరిగితే, ఉగాదికి ముందు జరిగితే చాలా తీవ్రమైనటువంటి ప్రభావాలు ఉంటాయి. అయితే ఈ సూర్యగ్రహణం ఎక్కడ కనిపిస్తుంది అని అంటే మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి అందరూ హాయిగా గుండెల మీద చేసుకోండి, ఇల్లు కడగాల్సిన పని లేదు.
భారతదేశంలో లేదు.
అందరికి ఉప్పు నీళ్లు పెట్టి ఇల్లు కడుక్కోవడము, తర్వాత ఆవకాయలలో దర్బలు వేయడాలు,
మొత్తం సామాన్లు. అంటే ఇప్పుడు అక్కడ కనపడినప్పుడు ఇంకా మనం ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు.
ఏ నియమాలు లేవు. అందరూ మంచిగా పుష్టిగా భోజనాలు చేయొచ్చు, అందరూ హాయిగా తిరగొచ్చు, ఎవ్వరూ దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ సూర్యగ్రహణము మన భారతదేశంలో కనబడదు కాబట్టి మనకి వర్తించదు. అయితే గ్రహణము అనేటువంటిది పర్వకాలము. ఏంటి?
పర్వకాలం.
పర్వకాలము. ఇది భూమండలంలో ఎక్కడ జరిగినా అది పర్వకాలమే, అది ముహూర్తం. ఎందుకోసం అంటే సూర్యగ్రహణం జరుగుతుంది. సూర్యగ్రహణం ఎవరికి జరుగుతుంది? భూమండల వాసులకే జరుగుతుంది కదా.
అందరికి ఉన్నాం.
మనమందరం భూమి మీదే ఉన్నాం కదా. అంటే మనకు కనబడదు కాబట్టి మన గ్రహణ నియమాలు వర్తించవు. కానీ అది పర్వకాలం అంటే పుణ్యకాలం, అంటే లక్కీయెస్ట్ టైం అది. ఆ లక్కీయెస్ట్ టైంని మనం యూటిలైజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకోసమంటే గ్రహణ సమయములో జపము, దానము, తపము, పూజ, హోమములు ఇవి ఎవరు చేసుకున్నా వాళ్ళకి లాభం కలుగుతుంది. ఇప్పుడు నాకు జ్యోతిష్ శాస్త్రంలో కొంచెము పట్టు తక్కువైంది. ఎప్పుడు చిన్నప్పుడు నేను నేర్చుకునేటప్పుడు మా నాన్నగారు ఏం చెప్పారు, నీకు జ్యోతిష్ శాస్త్రంలో పట్టు తక్కువ కదా, ఈ యొక్క పరాశర హోరా శాస్త్రము నువ్వేం చెయ్యు, గ్రహణం రాబోతుంది, రాబోయేటువంటి చంద్రగ్రహణం వస్తుంది, అప్పుడు నువ్వు వెళ్ళి గోదావరి తీరంలో ఉండి ఇది పారాయణం చెయ్యు అని అన్నారు మా నాన్నగారు. మా నాన్నగారు చెప్పినట్టుగా నేను వెళ్ళి పరాశర హోరాశాస్త్రము గ్రహణ సమయంలో నేను పారాయణం చేశాను.
పారాయణ చేశారు.
ఇప్పుడు నాకు మొత్తం తెలుగు రాష్ట్రాల్లో మంచి నెంబర్ 1 పొజిషన్లో కానీ, ఇప్పుడు స్టార్ మాలో ప్రోగ్రాం కానివ్వండి, సుమన్ టీవీ వాళ్ళతో కానివ్వండి, ఇంత అనర్గళంగా మాట్లాడుతున్నాను అంటే ఆ రోజు ఆ గ్రహణము రోజున నేను అమ్మవారి గురించి అక్కడ బృహత్ పరాహోరాశాస్త్రం పారాయణం చేశాను కాబట్టి, తర్వాత సూర్య సిద్ధాంత పారాయణం చేశాను.
చేయటం వల్ల.
తర్వాత కంఠము వరకు నీళ్ళల్లో ఉండి తపస్సు చేయాలి, కొన్ని జపాలు చేయాలి, అవి మేము చేశాం, చాలా వరకు చేశాను. ఆ సిద్ధి కలిగింది కాబట్టి వాళ్ళ విశుద్ధి చక్రం బాగుంది కాబట్టి నేను చెప్పేది మీరు అందరూ కూడా వినగలుగుతున్నారు. ఇన్ని ఇన్ని లక్షల మంది నాకు అభిమానులు ఉన్నారు, చాలా సంతోషం.
అవును.
ఎందుకోసం అంటే కొన్ని కొన్ని విద్యలు కొన్ని కొన్ని సందర్భం లోపల ఉపయోగపడుతుంది. Time is most important.
ఎవరైనా అటువంటి పారాయణలు చేయొచ్చా అండి?
ఎవరైనా చేయొచ్చు.
ఆహా.
Every human being having eligibility. కులము మతంతో సంబంధం లేదు, ఎవరైనా దైవ ఉపాసన చేయొచ్చు. ఆ గ్రహణ సమయంలో మీకు ఏ విద్యలు రావో ఆ విద్యలను మీరు చదవండి. అప్పుడు చదివి అమ్మవారికి మీరు అంకితం చేయండి. ఏదైనా దేవాలయంలో కానీ అక్కడ కూర్చొని చదువుకోండి, మీకు అద్భుతాలు జరుగుతాయి. అయితే కొంతమందికి తమ జీవితంలో మొత్తము జాతకం అంతా హీన జాతకం ఉంటుంది, ఎంత చేసినా కలిసి రాదు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఈ గ్రహణ సమయంలో అరిష్ట నివారణ తంత్రం అని ఉంటుంది. అరిష్ట నివారణ తంత్రం చేయించుకోండి. ఇది భారతదేశ కాలమాన ప్రకారము రాత్రి 9 గంటల నుంచి మొదలు 9:21 నుంచి మొదలు 2 గంటల 15 నిమిషంల వరకు ఇది భారతీయ కాలమాన ప్రకారం ఉంటుంది.
ఓ.
అంటే మనకి నైట్ టైము, అక్కడ డే టైం.
పగలు.
కెనడాలో లార్జెస్ట్గా కనిపిస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం కెనడాలో ఏం జరుగుతుందో చెప్తాను. కెనడాలో ఉండే మన భారతీయులు ఎవరున్నా సరే, సో కెనడియన్ సిటిజన్స్ కూడా చెప్తున్నాను, కెనడాలో ఈ సంవత్సరము అగ్రికల్చర్ మొత్తం పడిపోతుంది.
కందిపప్పు మన భారతదేశానికి కందిపప్పు కెనడా నుంచి వస్తుంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. మొత్తం చెన్నైలో ఇంపోర్ట్ అవుతుంది, గుజరాత్లో ఇంపోర్ట్ అవుతుంది. మన భారతదేశంలో మన దేశంలో వండిన కందిపప్పు మన భారతీయులు కేవలం 20 కోట్ల మంది మాత్రం తింటారు.
మరి అంతమంది.
మిగతా 80 కోట్ల మంది భారతీయులకు కందిపప్పు కెనడా నుంచి వేరే దేశాల నుంచే వస్తుంది. మన భారతదేశానికి కందిపప్పు తర్వాత ఆయిల్స్ ఇప్పటికీ మనం ఇంపోర్టే చేసుకుంటున్నాం.
అవును.
కాబట్టి ఈ సంవత్సరం కెనడాలో కందిపప్పు పడిపోతుంది, కెనడాలో అగ్రికల్చర్ పడిపోతుంది, యుఎస్ఏలో కూడా అగ్రికల్చర్ పడిపోతుంది, కార్న్ మొత్తం పడిపోతుంది. దీనితోటి అక్కడ కూడా ప్రైజెస్ బాగా ఎక్కువ అవుతుంది, మనకి ఇంపోర్ట్ తక్కువ అవుతుంది కాబట్టి మన దగ్గర ఎక్స్పోర్ట్ తగ్గిపోతాయి. మన దగ్గర ఇప్పుడు బియ్యం ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు ఉండరు, ఎక్స్పోర్ట్ పడిపోతుంది ఈసారి. మళ్ళీ బియ్యం ఎవరైనా ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటున్నారు అంటే తగ్గించుకోండి. దీని ప్రభావం వల్ల అమెరికాలో బియ్యం ధర పెరుగుతుంది. నేను ఇప్పుడు చెప్తున్నాను మీకు ఏప్రిల్ 15వ తారీఖు వరకే అవకాశం ఉంది. ఏప్రిల్ 15 లోపలనే బియ్యం కొని పెట్టుకోండి. ఏప్రిల్ 15 తర్వాత అమెరికాలో మళ్ళీ బియ్యం గురించి సూపర్ మార్కెట్లో తిరగాల్సి వస్తుంది, కెనడాలో కూడా చెప్తున్నాను.
రేట్లు పెరిగిపోతాయి. మొన్నటి వరకు చూసాం క్యూ లైన్లో అలా నుంచుని ఉన్నారు.
కాబట్టి కొనిపెట్టుకోండి. సో ఈ గ్రహణ ప్రభావం వల్ల వ్యవసాయం మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది, వర్షాలు తక్కువ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఈ గ్రహణమైన వెంటనే మళ్ళీ ఏం జరుగుతుంది, ఏప్రిల్ 4వ తారీఖు అంటే ఈ గ్రహణానికి ముందు ఏప్రిల్ 4వ తారీఖు నుంచి ఈ శనిగ్రహము పూర్వభాద్రపద నక్షత్రం లోపలికి ప్రవేశిస్తున్నాడు. అంటే తన సొంత నక్షత్రం లోపలికి ప్రవేశిస్తున్నాడు, తన సొంత రాశిలో తన సొంత నక్షత్రంలో ప్రవేశిస్తున్నాడు. దీనితోటి టొర్నడోస్ వస్తాయి, వాయువుతో కూడుకున్నటువంటి పీడలు కలుగుతాయి, అగ్నికి వాయువు కలుస్తుంది, అగ్ని ప్రమాదాలు ఏర్పడతాయి. ఇవన్నీ కూడా ప్రపంచ విపత్తులు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఈ శనిగ్రహ ప్రభావము, సూర్యుడు హీనమైపోవడము, శని ప్రభావం ఎక్కువగా పెరగడం వల్ల ఎవరెవరైతే గనక ఏలినాటి శని ప్రభావాన్ని అనుభవిస్తున్నటువంటి మీనరాశి వారు, అదేవిధంగా కుంభరాశి, మకర రాశి వాళ్ళకి, అర్ధాష్టమ శని ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి, అష్టమ శని ఉన్నటువంటి కర్కాటక రాశికి, అర్ధాష్టమ శని ఉండేటువంటి వృశ్చిక రాశి వారికి ఈ నెల రోజుల పాటు కీడు, నెల రోజుల పాటు సంకటం ఏర్పడుతుంది.
నెల రోజు.
అది కాకుండా ఈ యొక్క ఏదైతే గ్రహణము ఏ నక్షత్రంలో ఏర్పడుతుందంటే రేవతి నక్షత్రంలో ఏర్పడుతుంది. మీనరాశిలో రేవతి నక్షత్రం ఏర్పడుతుంది కాబట్టి మీనరాశి వారికి ఇది అధమ ఫలితము, మేషరాశి వారికి ఇది అధమ ఫలితము. గుర్తుపెట్టుకోండి, మీన మేషరాశి వారికి ఇది అధమ ఫలితం.
మేషరాశి. గురువుగారు, ఈ గ్రహణ ప్రభావం 12 రాశుల వారిపైన ఏ విధంగా ఉంటుందంటే అధమ ఫలితాలు ఏ రాశి వారికి ఉంటాయో తెలియజేస్తారు.
ఈ గ్రహణము అధమ ఫలితాలు మీనరాశి, మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి వీరికి అధమ ఫలితాలు.
ఓ
ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అధినాయకులు చంద్రబాబు నాయుడు గారిది ధనుసు రాశి. ఆయనకి ఈ గ్రహణం ఏప్రిల్ 4తో అరిష్టం ప్రారంభమవుతుంది ఆయనకి నెల రోజుల పాటు. అంటే కరెక్ట్గా ఎలక్షన్ టైంకి ఆయన గ్రహణ ప్రభావం ఉంది ఇప్పుడు ఆయనకి. కాబట్టి మీన, మేష, సింహ, ధనుసు రాశి వారికి ఇది ఈ సూర్యగ్రహణము అరిష్టము. ఈ గ్రహణ ప్రభావము నెల రోజుల పాటు ఉంటుంది. నెల నుంచి 48 రోజుల పాటు ఉంటుంది గ్రహణ ప్రభావం.
అంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి వారికి?
అంటే ఏముంటుంది, అనారోగ్యం రావడము, లేదంటే ఏవైనా సరే అప్పుల పాలైపోవడము, ఆస్తులు అమ్ముకోవడము, లేదంటే ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్ జరగడము, ఏదో ఒకటి ఇబ్బంది అయితే కలిగే అవకాశం ఉంటుంది. గ్రహణం ప్రభావంలో అరిష్టము అంటే ఇంకా ఏదో ఒక రూపంలో అరిష్టం వస్తుంది. తగాదాలు అవుతాయి. ఉన్నట్టుండి మంచి మంచి స్నేహితులు కూడా మోసం చేసే వాళ్ళకి మారిపోతారు. నేను చూశాను చాలామంది 20 ఏళ్ళ నుంచి ఉన్న స్నేహము ఒక్కరోజు ఒక కష్టం వచ్చిందని చెప్పి బంధం తెంచేసుకుంటారు.
తెగిపోతుంది. అవును.
నమ్మకానికి డబ్బులు ఇస్తారు, నమ్మకంతో కొంతమంది లక్షలు లక్షలు ఇచ్చుకుంటారు. వైట్ పేపర్ మీద రాసుకొని కోట్ల రూపాయలు ఇచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఇచ్చేస్తారు. కానీ
సో గ్రహణ ప్రభావం వల్ల ఏం జరుగుతుందంటే వీళ్ళకి నష్టం జరిగే అవకాశం ఉంటుంది, అదే నమ్మక ద్రోహాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు తప్పకుండా అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోండి. చాలామంది అంటే ఈ మధ్య నేను కొంతమంది ఉన్నారు, వాళ్ళకి పని పాట ఏమి ఉండదు. అంటే ఎవరైనా బాగుపడుతున్నారు, ఎవరికైనా ఏదైనా మంచి చేస్తున్నారంటే వాళ్ళు ఏదో ఒకటి చెప్తారనమాట. అవన్నీ గ్రహణాలకు మీరు డబ్బులు పెట్టకండి, మీరు ఏం ఖర్చు చేసుకోకండి, 2 స్తోత్రాలు చదువుకోండి అని ఏదో చెప్తున్నారు.
సరిపోతుందని.
వాళ్ళు చెప్పిన మాట కూడా మీరు వినండి. నేను వాళ్ళకు వద్దు అని చెప్పను. గ్రహణ సమయములో ఒక్కసారి ఓం నమః శివాయ అన్న 100 సార్లు అంత పుణ్యం, ఒక్కసారి ఓం నమః శివాయ అన్న 100 సార్లు అంత పుణ్యం. కాకపోతే కృష్ణుడు ఉన్నాడు. కృష్ణుడు ఎవరు? భగవంతుడే. ఆయనకు గురువు ఉన్నాడా లేదా?
ఖచ్చితంగా ఉన్నారు.
విశ్వామిత్రుడంతటి గొప్పవాడు ఉన్నాడు. విశ్వామిత్రుడికి సాధ్యం కాంది లేదు. ఆయన దగ్గర బ్రహ్మాస్త్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆయన రాముణ్ణి ఎందుకు తీసుకొని వెళ్ళాడు యజ్ఞ సంరక్షణకి? ఆ తాటకి తర్వాత మారీచ సుబాహులు యజ్ఞాన్ని పాడు చేస్తుంటే ఆయన రాముణ్ణి ఎందుకు తెచ్చుకున్నాడు? ఆయన దగ్గర బ్రహ్మాస్త్రాలు ఉన్నాయి కదా, వాడొచ్చు కదా, వాడలే కదా, ఆయన గురువు. అప్పుడు ఆయన ఏం చేశాడు? రాముడికి అస్త్రాలు ఇచ్చాడు కానీ ఆయన వాడలే. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మంత్రము అంటే శక్తి లేనటువంటి వారు మంత్రం చదువుకోవచ్చు. శక్తి ఉంది, త్వరితగతిన కావాలి, చేయగలిగే శక్తి ఉంది.
చేయగలిగిన వాళ్ళు.
నీ యొక్క కర్మఫలాల్ని నువ్వు ధన రూపంలో పెట్టుకొని నువ్వు దానం చేయగలిగే శక్తి ఉన్నప్పుడు దానం చెయ్యు. దాన్ని నువ్వెందుకు ఆపుతున్నావు? మంచి పని చేయాలనుకున్నప్పుడు నువ్వెందుకు ఆపుతావు?
శక్తి ఉన్నప్పుడు చేయండి అని చెప్తున్నారు.
శక్తి ఉన్నప్పుడు చేయాలి. ఇప్పుడు శక్తి ఉన్నోడే అన్నదానం పెట్టాలి, శక్తి లేనోడు అన్నదానం ఎక్కడ పెడతాడు? పెట్టలేడు కదా.
అవును.
కాబట్టి ఎవరి మీద సెటైర్లు వేయకండి. మీరు మంచిగా చక్కగా అందరికీ మంచి చెప్పండి, మీరు మంచి చేసుకోండి. అలా చేయకండి, ఇలా చేస్తున్నారు, ఇలా అమ్ముకుంటున్నారు, ఇలా చేయకండి ఎవరికి. ఎందుకోసమంటే మీ మీద పడ్డారనుకోండి జనాలు అసలు తేలుకోలేరు మీరు అసలు. కాబట్టి శత్రుభావన ఎప్పుడు కూడా సనాతన ధర్మంలో పెట్టకండి. ఒక్కోళ్ళ గురించి ఒక్కోళ్ళు చెడుగా చెప్పుకోకండి, మొదలే చెప్తున్నాను. ఎందుకోసమంటే గ్రహణం చేసేటప్పుడు ఒక్కోళ్ళకి శక్తి ఉంది, చాలా మందికి మేలు చేస్తారు. మేలైన వాళ్ళు తిరిగి వస్తున్నారు వాళ్ళ దగ్గరికి, నీకేం కష్టం వచ్చింది? అదొకటి. సో అరిష్ట నివారణ తంత్రం చేయించుకుంటే మంచిది.
ఈ విధంగా పరిహారం చేసుకోవాలి.
తర్వాత
అలాగే గురుగారు, మరి మంచి ఫలితాలు ఎవరికి ఉండబోతున్నాయి అంటే శుభం కలుగుతుందా అసలు గ్రహణం వల్ల ఎవరికైనా?
గ్రహణం వల్ల శుభాలు కలుగుతాయి. నేను చెప్పాను కదా లాస్ట్ టైం కన్యా రాశి వారికి బాగా లేదు అని చెప్పాను, వాళ్ళ గ్రహణం జరిగింది, అది వాళ్ళకి 15 రోజుల్లో తీరిపోతుంది. ఎందుకోసం? సూర్యగ్రహణం వాళ్ళని సంరక్షిస్తుంది మళ్ళీ. సో ఈసారి కన్యా, తుల, వృషభ, మిథున రాశుల వారికి ఈ గ్రహణము రాజయోగాన్ని ఇస్తుంది.
ఓ.
ఎవరికి? కన్యా, తుల, వృషభ, మిథున రాశి వారికి ఇది రాజయోగాన్ని ఇస్తుంది. మరి తెలుగు రాష్ట్రాల్లో భవిష్యత్తులో ముఖ్యమంత్రిగా పోటీ చేయబోతూ భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది ఏ రాశి అంటే మిథున రాశి.
ఆహా.
గ్రహణం తర్వాత ఆయనకి ఇంకా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆయనకి యాడ్ ఆన్ అవుతుంది because ఈ గ్రహణ ప్రభావం చంద్రబాబు నాయుడు గారిని వీక్ చేస్తుంది, ఈ ఆయన్ని స్ట్రాంగ్ చేస్తుంది. అందుకే నేను ఒక పరిహారం చేసుకోమని చెప్పాను చంద్రబాబు నాయుడు గారికి. మీరు గ్రహణానికి లోపల ఈ పరిహారం చేసుకోలేకపోతే మాత్రం తీవ్రమైన ప్రభావం ఉంటుంది. ఎందుకోసమంటే మిమ్మల్ని 53 రోజులు మీతో ఉన్నటువంటి వ్యక్తులు నాకు చెప్పారు, మీరు ఎలాంటి హీన పరిస్థితి అనుభవించారు, ఎంత బాధపడ్డారు, ఎలా ఉన్నారు అనే విషయం మొత్తం కూడా నాకు తెలుసు. కాబట్టి చెప్తున్నాను, మళ్ళీ ఆ పరిస్థితి మీకు రావద్దు అని నేను కోరుకుంటున్నాను.
ఈ 4 రాశుల వారికి శుభంగా ఉంది. మరింత శుభ ఫలితాలు వీరు పొందాలంటే వీరేమైనా పరిహారం చేసుకోవాలండి?
వీరు కూడా అరిష్ట నివారణ తంత్రం చేయించుకోవాలి. సింపుల్. శుభాలు మనకు కావాలంటే అరిష్టాలు దూరం అవ్వాలి. అరిష్టాలు దూరం అయితే ఆటోమేటిక్గా శుభం కలుగుతుంది. సో అరిష్ట నివారణ తంత్రం వీళ్ళు కూడా చేయించుకుంటే మంచిది. అయితే అమెరికా వాళ్ళు తప్పకుండా చేయించుకోండి. మొన్న ఆ మధ్య మేము చంద్రగ్రహణం గురించి చెప్పినప్పుడు చాలామంది అమెరికా నుంచి ఫోన్ చేసి వాళ్ళందరూ వాళ్ళ గోత్రనామాలు చెప్పించుకున్నారు. చక్కగా వాళ్ళు కూడా అక్కడి నుంచి వాళ్ళ లైవ్లో ఉండి యాగం చేయించుకున్నారు. సో అమెరికాలో ఉండే వాళ్ళందరూ యాగం చేయించుకోండి. భారతదేశంలో ఉండే వాళ్ళు కూడా ఇది పర్వకాలం కాబట్టి యాగం చేయించుకోండి. ఈ గ్రహణం మీద గురించి నేను ఏ భారతీయ వాసులకు నేను భయపెట్టట్లేదు. ఎందుకోసమంటే వాళ్ళు భయపెడుతున్నారు, మీరు భయపడుతున్నారు, మీరు భయపడకండి.
చెప్తున్నారన్నట్టుగా.
అది రాత్రి సమయం కాబట్టి గర్భిణీ స్త్రీలు ఇంకా హాయిగా 6 గంటల 8 గంటల వరకే ఇంట్లో పడుకున్నారనుకోండి, తెల్లారి నిద్రలేస్తారు ఇంకా. కాబట్టి తొందరగా పడుకోండి. ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు మంచిగా కడుపు నిండా భోంచేసి హ్యాపీగా పడుకోండి, బయటకు ఎటు తిరగకండి, ఫోన్లు అసలు వాడకండి. గర్భిణీ స్త్రీలకు సింపుల్ సూచన దీని గురించి.
అంతే.
అంటే ఎట్లాగో విండోస్ అన్ని క్లోజ్ చేసి పెట్టుకోవాలి.
క్లోజ్ చేసి.
అది అమావాస్య కాబట్టి తీవ్రమైన కిరణాలు వస్తాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గర్భిణీ స్త్రీలు రాత్రంతా ఇంట్లోనే ఉండండి, హాయిగా పడుకోండి.
అలాగే మరి ఈ గ్రహణ ప్రభావం మిగతా రాశుల వారి పైన ఎలా ఉంటుంది? మిశ్రమంగా ఎవరికైనా ఉంటుందా అండి?
ఇక ఈ రెండు రాశులు కాని వాళ్ళకి మిగతా అంతా మిశ్రమ ఫలితమే.
<chuckles> మిగతా నలుగురు.
కర్కాటక, కుంభ, వృశ్చిక, మకర రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే వీళ్ళు యజ్ఞం చేయించుకున్నా పర్లేదు, చేయించుకోకున్నా పర్లేదు, వాళ్ళకి నార్మల్గానే ఉంటుంది. వీళ్ళకి not good not bad. So good ఎవరికైతే ఉందో వాళ్ళు మాత్రం అరిష్ట నివారణ తంత్రం చేయించుకోండి. బ్యాడ్ ఉంటే తప్పకుండా చేయించుకోండి. మీనరాశి వారైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకోసమంటే మీకు ఏళ్ళనాటి శని ప్రభావం కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి తప్పకుండా చేయించుకోండి.
గురుగారు, సాధారణంగా ఈ గ్రహణాల ప్రభావం ఎంత కాలం పాటు ఉంటుంది ఒక రాశి వారి పైన?
గ్రహణమైనప్పటి నుంచి మళ్ళీ పూర్ణబింబము అంటే ఇప్పుడు సూర్యగ్రహణం అయిందనుకోండి 30 రోజులు ఉంటుంది. చంద్రగ్రహణం అయిందనుకోండి 15 రోజులు ఉంటుంది. అది సో 30 రోజులు కన్ఫామ్గా గ్రహణ ప్రభావము సూర్యగ్రహణం అయిన తర్వాత ఉంటుంది, లేదా 48 రోజుల వరకు అయితే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ నార్మల్, మళ్ళీ గోచార ఫలితాలు మళ్ళీ వర్తిస్తాయి.
మళ్ళీ
అప్పటి వరకు గోచార ఫలితాలు కూడా వర్తించవు, ఏవి వర్తించవు. గ్రహణం ఉన్నప్పుడు ఆ గ్రహణ ప్రభావమే అందరి మీద వర్తిస్తుంది.
మొత్తం మీద ఈసారి ఏర్పడబోయేటువంటి అతిపెద్ద సూర్యగ్రహణం భారతదేశం పైన ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు అంటే మనం పట్టువిడుపుల సమయాలేమో మనం పాటించాల్సిన అవసరం లేదంటారు.
గ్రహణ నియమాలు అక్కర్లేదు, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. 8వ తారీఖు ఏప్రిల్ 2024 రాత్రి 9 గంటల నుంచి తెల్లవారితే ఉగాది, ఆ 9వ తారీఖు తెల్లవారుజామున 2 గంటల వరకు ఈ గ్రహణం ఉంటుంది. మామూలుగా తెల్లవారితే 9వ తారీఖు మనందరం కూడా ఏది ఉగాదికి సంబంధించిన పండుగ, పంచాంగ శ్రవణాలు అన్నీ మనం నార్మల్గా చేసుకోవచ్చు. కొంతమందికి డౌట్ ఉండొచ్చు, గ్రహణం ఉంది కదా ముందు రోజే మనం తెచ్చిపెట్టుకుంటే ఏమైనా కష్టం అంటే ఏం పర్లేదు, మన భారతదేశంలో ఏం లేకపోతే ముందు రోజులు అన్నీ తెచ్చిపెట్టుకోండి, ఏం కాదు.
మనం ఆ రోజున మళ్ళీ తెచ్చుకోవాలి, ఈ శ్రమ పడాల్సిన అవసరం లేదండి.
అయితే ఒకటేంటంటే కనుక ఈ గ్రహణ ప్రభావం మాత్రం రాశుల వారికి అందరికీ ఉంటుంది. గ్రహణంలో ఈ పర్టికులర్ టైంలో మనం దేవాలయాలు మూయకూడదు, అన్నం తినకూడదు, గర్భిణీ స్త్రీలు జాగ్రత్త పడాలి, తర్వాత ఆహార పదార్థాల మీద దర్బలు వేసుకోవాలి, ఇల్లు కడుక్కోవాలి, ఈ నియమాలు వర్తించవు. కానీ గ్రహణ ప్రభావం మాత్రం రాశుల వారికి మాత్రం వర్తిస్తుంది. అది ఎక్కడ జరిగినా భూలోకంలోనే కదా మనం ఉండేది. సో మనకి రాశుల వారికి మాత్రం మనకి అది వర్తిస్తుంది. అయితే అమెరికాలో ఉండేటువంటి వాళ్ళకి 100% వర్తిస్తుంది, మనకి 70% వర్తిస్తుంది.
ఒకటి అందరూ గమనించారు. చక్కగా వివరించారండి. నమస్కారం.
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరికి శివలింగ అర్చన చేయాలని ఉంటుంది. అయితే ఏ శివలింగానికి పూజ చేయాలో తెలియదు. ఇది శుద్ధ స్ఫటిక లింగం. ఇది శుద్ధ స్ఫటిక లింగము చాలా గొప్పది. ఈ స్ఫటికలింగానికి సంబంధించిన వృత్తాంతము శివపురాణంలో ఉంటుంది. ఇప్పుడు మహానుభావులు, గొప్ప గొప్ప పండితులు, తర్వాత చిదంబరంలోను శృంగేరి పీఠంలోను అందరూ ఈ శుద్ధ స్ఫటికలింగానికే పూజ చేస్తారు. ఇక్కడ పైన శ్రీచక్రం చెక్కింది ఉంది. ఈ శ్రీచక్రంతో కూడుకున్నటువంటి శ్రీచక్ర శుద్ధ స్ఫటికలింగము ఇది మీరు ఇంట్లో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇది మీకు కావాలనుకునేటువంటి వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న 9248000143కి 7516 రూపీస్ మీరు పే చేయండి. ఇది 250 గ్రాములు ఉంటుంది. ఈ ఆఫర్ శివరాత్రి వరకు మాత్రమే. శివరాత్రి తర్వాత కాస్ట్ పెరుగుతుంది, అప్పుడు 10,000 11,000 కూడా అవుతుంది. కాబట్టి శివరాత్రి లోపలనే ఇది వెంటనే ఆర్డర్ చేసి ఇంట్లో పెట్టుకోండి. చక్కగా అభిషేకము పూజ ప్రతిరోజు చేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు. చక్కగా స్నానం చేసి శుద్ధులయ్యి పూజ చేసుకోండి. అంటూ మైల ముట్టు మైల తగిలించకండి. భగవంతుణ్ణి భగవంతుని స్థానంలో పెట్టి పూజ చేసుకోండి.